మీకు హారర్ స్టోరీస్ ఇష్టమా? మరీ భయంకరంగా లేకుండా సటిల్గా ఉండే సూపర్ న్యాచురల్ ఎంటిటీలకు చెందిన కథలు మీకు ఇష్టమైతే ఈ కొత్త సిరీస్ చూడండి. జోకో అన్వర్స్ నైట్ మేర్స్ అండ్ డే డ్రీమ్స్ అనే ఈ కొత్త ఇండోనేషియన్ సిరీస్లో 7 ఎపిసోడ్స్ ఉన్నాయి. వేటికవే విడివిడి కథలైన ఈ ఎపిసోడ్స్ మనకి పెద్దగా పరిచయం లేని ఇండోనేషియన్ సమాజంలోకి మనల్ని తీసుకెళ్లడమే కాక ఒక్కో ఎపిసోడ్లో ఒక్కో వింత సూపర్ న్యాచురల్ పవర్కి చెందిన కథలు చెప్తాయి. బాగా డబ్బున్న వాళ్ళు మాత్రమే చేర్చుకునే వృద్ధాశ్రమంలో ఒక టాక్సీ డ్రైవర్ తల్లిని ఎందుకు చేర్చుకున్నారు? అసలు లోపల ఏం జరుగుతోంది? ఒక పిల్లవాడిని దత్తత తీసుకుంటే 7 రోజుల్లోగా ఆ దత్తత తీసుకున్న వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు? ఒక రైటర్ జీవితంలో తాను రాస్తున్న నవల్లో జరుగుతున్నవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఒక చేపలు పట్టేవాడికి దేవత ఎందుకు కనిపించింది? ఇటువంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఇందులో ఉన్నాయి. ఈ సిరీస్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమ్ అవుతోంది. స్క్రీన్ ప్లే కాస్త సాగదీసినట్టుగా ఉండటం వల్ల అక్కడక్కడ బోర్ కొట్టచ్చు, కానీ ఈ స్టోరీస్ వేటికవే ఒరిజినల్గా ఫ్రెష్గా ఉంటాయి. అయినా సిరీస్ చూసే ఓపిక లేని వాళ్ళ కోసం సింపుల్గా ఆ కథల్ని ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. నిజానికి ఈ 7 ఎపిసోడ్స్ విడివిడిగా ఉన్నా వాటి మధ్యన ఒక కామన్ లింక్ ఉంటుంది. అదేమిటో లాస్ట్ ఎపిసోడ్లోనే రివీల్ అవుతుంది. ముందుగా ఫస్ట్ ఎపిసోడ్ అయిన ఓల్డ్ హౌస్ కథ చెప్తాను, నచ్చుతుందేమో విని చూడండి. ఈ కథ ఇండోనేషియాలోని జకార్తా అనే టౌన్లో 2015లో జరుగుతుంది. పాంజీ ఒక టాక్సీ డ్రైవర్గా పనిచేస్తుంటాడు. అతని ఊరికి కాస్త దూరంగా ఒక మంచి ఓల్డేజ్ హోమ్ ఉంటుంది. చూడటానికి చాలా బాగుండే ఆ ఓల్డేజ్ హోమ్లో తన తల్లిని చేర్చాలని అతని ఆలోచన. కానీ ఎంత ఛార్జ్ చేస్తారో తెలీదు. ఒకసారి ఆ ఓల్డేజ్ హోమ్లో పనిచేసే నర్స్ని తన టాక్సీలో తీసుకొస్తూ ఆమెని ఆ విషయం అడుగుతాడు. తల్లిదండ్రులను అలా వదిలేయకూడదని, ఎట్టి పరిస్థితుల్లోనూ అతని తల్లిని ఇక్కడ చేర్పించొద్దని ఆమె కోపంగా మందలిస్తుంది. కానీ ఇంకో నర్స్ మాత్రం అతని తల్లికి చెందిన వివరాలు అడుగుతుంది. ఆమెకి 71 ఇయర్స్ అని, ఇంతకు ముందు వంటలు చేసేదని, ఇప్పుడు మెమరీ తగ్గిపోతోందని చెప్తాడు. ఆమె మేనేజర్తో మాట్లాడి ఫ్రీగా అతని తల్లిని అక్కడ ఉంచే ఏర్పాటు చేస్తుంది. తల్లిని చేర్పించడానికి ఓల్డేజ్ హోంలోకి వచ్చిన పాంజీతో అక్కడ కూర్చుని ఉన్న ఒక మెకానిక్ మాట్లాడతాడు. అతని తల్లి క్లీనింగ్ చేసేదని, ఆమెను కూడా ఇక్కడ ఫ్రీగా చేర్చుకున్నారని, ఇప్పుడు కలవనివ్వడం లేదని చెప్తాడు. తమలాంటి పేదవాళ్ళని అక్కడ ఉచితంగా ఉండనిస్తున్నారంటే ఏదో మతలబుందని పాంజీ తల్లిని అక్కడ చేర్చొద్దని చెబుతాడు. కానీ అంతకు ముందే పాంజీ ఇంట్లో ఒక భయంకరమైన ప్రమాదం తప్పుతుంది. ఆల్జీమర్స్తో బాధపడుతూ ఒక్కోసారి ఏమీ గుర్తు లేకుండా అయిపోయే అతని తల్లి అతని ఏడాది పిల్లవాడిని డాబాపైకి తీసుకెళ్లి అక్కడ కుర్చీలో కూర్చోబెట్టి వదిలేస్తుంది. పిల్లవాడి కోసం వెతుక్కుంటూ పాంజీ భార్య సమయానికి అక్కడికి చేరుకుని క్రిందికి జారిపోతున్న పిల్లవాడి కాళ్ళు పట్టుకుని లాగకపోయింటే ఆ పిల్లవాడు కింద పడిపోయేవాడు. తనని తల్లి ఎంతో ప్రేమగా చూసుకుందన్నా, కష్టపడి వంటలు చేసి పెంచి పెద్ద చేసిందన్న కృతజ్ఞత, ప్రేమ పాంజీకున్నాయి. గాని అతను అతని భార్య కూడా జాబ్ చేస్తుండటం వల్ల, చిన్నపిల్లవాడు ఉండటం వల్ల తల్లిని ఆ ఓల్డేజ్ హోంలో చేర్పిస్తాడు. కానీ ఆ రాత్రి అతనికి తన తల్లిని అక్కడ ముక్కలుగా నరికేస్తున్నట్టుగా కలొస్తుంది.
మెలకు వస్తూనే వెంటనే ట్యాక్సీ వేసుకుని ఆ అర్ధరాత్రి వేళ బయలుదేరి ఓల్డేజ్ హోమ్కి వెళ్తాడు. అక్కడ ఓల్డేజ్ హోమ్ తలుపులన్నీ తీసే ఉంటాయి. అతని తల్లిని వెతుక్కుంటూ అలా లోపలికి వెళ్ళినప్పుడు అక్కడ వయసులో ఉన్న కొందరు ఆడా మగ పార్టీ చేసుకుంటూ కనిపిస్తారు. తన తల్లిని అక్కడ చేర్పించిన నర్స్ ఇతన్ని చూసి దగ్గరకు వస్తుంది. వాళ్ళు తమ పేరెంట్స్ని చూడడానికి వచ్చారని చెప్పి పాంజీని అక్కడి నుంచి పంపేస్తుంది. కానీ అనుమానం కలిగిన పాంజీ వెళ్ళినట్టే వెళ్ళి మళ్ళీ దొంగతనంగా లోపలికి ప్రవేశిస్తాడు. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉండగా అక్కడి వాళ్ళంతా ఒక గంట మోగడంతోటే నల్లటి ముసుగుల్లాంటివి వేసుకుని బేస్మెంట్లోకి వెళ్ళడాన్ని గమనించి వాళ్ళని వెంబడిస్తాడు. అక్కడ అతనికి అంతకు ముందు కనిపించిన మెకానిక్ కనిపిస్తాడు. అతన్ని అక్కడ ఒక మంచం మీద కట్టేసి ఉంచుతారు. ఆలీ చూస్తుండగానే ఆ ముసుగులు వేసుకున్న మనుషులంతా ఆ మెకానిక్ని ఒక పెద్ద హాల్ లాంటి చోటుకి తీసుకెళ్తారు. అక్కడ అప్పటికే మెకానిక్ తల్లి ఉంటుంది. తన్ను అక్కడ వదిలేసినందుకు మెకానిక్ని బాగా కోప్పడుతుంది. ఇంతలో గోడలోంచి రెండు విచిత్రమైన ఆకారాలు బయటకు వస్తాయి. ఒక ఆకారం మెకానిక్ తల్లిని పట్టుకుంటే రెండో ఆకారం మెకానిక్ని కదలకుండా గట్టిగా పట్టుకుంటుంది. వాళ్ళ నుదురు మీద వేళ్లు గుచ్చుతాయి ఆ ఆకారాలు. మెకానిక్ రెసిస్ట్ చేస్తూ ఉండడంతో ఆ గుంపులోంచి ఒక ఆమె వచ్చి నీ తల్లి రుణం నువ్వు ఇలాగే తీర్చుకోవాలి అంటూ అతన్ని మోటివేట్ చేస్తుంది. ఒక రకంగా హిప్నటైజ్ చేస్తుంది. దాంతో అతను మెల్లగా కృంగి కృశించిపోయి బూడిదగా మారిపోతాడు. అతని తల్లి మాత్రం మళ్ళీ 25 ఏళ్ల అమ్మాయిలా అయిపోతుంది. ఆమె సంతోషంతో ఒళ్ళు విరుచుకుని ఇంత తేలికైన శరీరాన్ని అనుభవించి చాలా కాలమైందని, ఇక మీదట ఆ భవనం మొత్తం క్లీన్ చేసి శుభ్రంగా ఉంచుతానని అంటుంది. ఇదంతా చూస్తున్న పాంజీ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ బేస్మెంట్ తలుపులు తీయలేకపోతాడు. అతని సెల్ ఫోన్ అక్కడే ఉండిపోవడం వల్ల ఎవరో వచ్చారని అర్థం చేసుకున్న అక్కడి మనుషులు జాంబీల్లా ఉన్న కొన్ని ఆకారాల్ని అతన్ని వెతకడం కోసం వదులుతారు. ఇంతలో పాంజీకి మొదట్లో అతని తల్లిని అక్కడ చేర్చవద్దంటూ కోప్పడిన నర్స్ కనిపిస్తుంది. అక్కడ ఏం జరుగుతోందో చెబుతుంది. అక్కడున్న వాళ్ళంతా ముసలివాళ్లే. ఆ గోడలో ఉన్న రెండు సూపర్ న్యాచురల్ పవర్స్ ఏంటో, అవి ఎలా అక్కడికి వచ్చాయో ఎవ్వరికీ తెలియదు. కానీ అవి తల్లిదండ్రులు పిల్లలు ఒప్పుకుంటే పిల్లల యవ్వనాన్ని తల్లిదండ్రులకు ట్రాన్స్ఫర్ చేయగలవు. ఒకవేళ ఇద్దరిలో ఎవరైనా ఒప్పుకోకపోతే ఇద్దరూ జాంబీలుగా మారిపోతారు. అక్కడున్న వాళ్ళంతా డబ్బున్న వాళ్లే. వాళ్ళ పిల్లల యవ్వనాన్ని ప్రాణాల్ని లాక్కుని వాళ్ళు యవ్వనంతో బ్రతుకుతూ ఉంటారు. అక్కడ పనులు చేయడం కోసం ఇలా కొందరు పేదవాళ్ళని కూడా చేర్చుకుంటారు. ఇలా చెబుతూ తనకి 103 ఇయర్స్ అని, తన కొడుకు యవ్వనాన్ని తీసుకుని అతన్ని చంపేసినందుకు చాలా బాధపడుతున్నానని, పాంజీ తన కొడుకులా ఉన్నాడని చెప్పి అతను తన తల్లిని తీసుకుని అక్కడి నుంచి పారిపోవడానికి ఆ నర్స్ హెల్ప్ చేస్తుంది. ఆ క్రమంలో ఆమె జాంబీలకి ఆహారం అయిపోతుంది. కానీ చివరికి ఆ మనుషులు పాంజీని అతని తల్లిని పట్టుకుని సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న గోడ దగ్గరికి తీసుకొస్తారు. వాళ్ళిద్దరికీ ఏజ్ ట్రాన్స్ఫర్ చేయాలని చూస్తుండగా పాంజీ సైకలాజికల్గా బలంగా రెసిస్ట్ చేస్తాడు. ఇలా చేయడం తనకిష్టమేనా అని తల్లిని అడుగుతాడు. ఆమె తనకిష్టం లేదని మనవణ్ణి బాగా చూసుకోమని పాంజీకి చెబుతుంది.
అక్కడున్న విస్పరర్ అతన్ని హిప్నటైజ్ చేయాలని చూసినా అతను హిప్నటైజ్ కాడు. అతను తన పాకెట్లో ఉన్న లైటర్తో అక్కడున్న తెరలకి మంటలు అంటిస్తాడు. ఆ సూపర్ న్యాచురల్ ఎంటిటీలు మిగతా మనుషులు ఆ మంటల్లో కాలిపోతారు. తల్లి కూడా మంటల్లో చిక్కుకుపోవడంతో పాంజీ ఒక్కడే అక్కడి నుంచి బయటకు పరిగెడతాడు. ఆ గందరగోళంలో మొత్తం బిల్డింగ్కి మంటలు అంటుకోవడంతో పాంజీ తన ట్యాక్సీ తీసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఈ ఎపిసోడ్ ఇలా ఇక్కడ పూర్తవుతుంది. సెకండ్ ఎపిసోడ్లో ఒక పిల్లవాడిని దత్తత తీసుకున్న వాళ్ళంతా ఎందుకు చనిపోతున్నారన్న కథ విందాం. మళ్ళీ మనం పాంజీని లాస్ట్ ఎపిసోడ్లో చూస్తాం. అతను అక్కడ ఎందుకు కనిపిస్తాడో కూడా చివరికి వెళ్ళాకే తెలుస్తుంది. సిరీస్లో కనిపించే 7 కథలకి ఉన్న లింక్ ఏంటో, అవి ఒకదాంతో ఒకటి ఎలా కనెక్ట్ అవుతాయో, అలా ఏజ్ను మారుస్తున్న సూపర్ న్యాచురల్ పవర్స్ ఏంటో, అవి ఎక్కడ ఉంటాయో కూడా చివరి ఎపిసోడ్లోనే రివీల్ అవుతుంది. ఈ వీడియోకి వచ్చిన రెస్పాన్స్ని బట్టే మిగిలిన వీడియోస్ చేస్తాను. కనుక మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.